హాయ్ అండి, నమస్తే. పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ అండి ఇది. మీ పిల్లలు ఖాళీ బాక్స్తో రావాలంటే ఇది ఒకసారి ట్రై చేయండి. Veggies loaded egg fried rice అండి ఇది. వాళ్ళకి ఇలా కలర్ఫుల్గా చేసి పెడితే వాళ్ళ కళ్ళకి అట్రాక్టివ్గా ఉండి ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎగ్స్, అలాగే చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, green capsicum, red capsicum, carrot, ఉల్లిపాయలు, ఉల్లికాడలు, క్యాబేజీ, సోయా సాసు, అలాగే 1 స్పూన్ మిరియాల పౌడరు, రైసు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకొని ఒక 4 ఎగ్స్ని వేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఎగ్స్ వేసిన వెంటనే ఒక 2 మినిట్స్ ఆగి ఇలా ఫామ్ అయిన తర్వాత ఫ్రై చేయాలండి ఎగ్ని. అలాగే లిటిల్ బిట్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆమ్లెట్లో అయినా ఈ ఎగ్ను మొత్తం చిన్న చిన్న ముక్కలుగా ఇలాగా కలిపేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న పొడవుగా కోసుకోవాలండి ఉల్లిపాయల్ని. అలాగే క్యాబేజీ తరుము, తర్వాత గ్రీన్ క్యాప్సికమ్ అండి, తర్వాత క్యారెట్, తర్వాత రెడ్ కలర్ క్యాప్సికమ్ అండి. ఇలా సన్నగా కోసుకోవాలి. తర్వాత గ్రీన్ చిల్లీ. పిల్లలు ఎక్కువగా కారం తినరు కాబట్టి గ్రీన్ చిల్లీ తక్కువగానే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వరకు కూడా ఈ వెజ్జెస్ అన్నిటినీ కూడా బాగా వేగనివ్వాలి ఈ ఎగ్గలో. ఫ్రెండ్స్, మీరు ఇలా గనుక చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అలాగే వాళ్ళ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఎగ్ వేస్తున్నాం, అలాగే రకరకాల వెజిటేబుల్స్, హెల్దీ వెజిటేబుల్స్ అండి ఇవన్నీ కూడా.
ఈ ఎగ్లో ఈ వెజ్జెస్ అన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత రైస్ వేసుకోవాలండి. చల్లారి పెట్టుకున్న రైస్ అండి ఇది. రైస్ వేసి చక్కగా బాగా కలుపుకోవాలి. మనం ఎగ్తో ఇలా డిఫరెంట్ రెసిపీస్ పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళ హెల్త్కి చాలా మంచిదండి. ప్రోటీన్ చక్కగా అందుతుంది పిల్లలకి.
టేస్ట్ కోసం టేస్టింగ్ సాల్ట్లు గటా యూజ్ చేయకూడదండి పిల్లలకి చేసిన దాంట్లో. నేనైతే ఎప్పుడూ దేనిలోనూ కూడా యూజ్ చేయనండి టేస్టింగ్ సాల్టు, అది చాలా అన్హెల్దీ అండి. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ మిరియాల పౌడర్ అండి. ఇది బ్లాక్ మిరియాలండి. ఈ రెండు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు కూడా వేయించుకోవాలండి రైస్ని మొత్తం. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచాలి ఫ్రెండ్స్. తర్వాత సోయా సాస్ ఉంటే సోయా సాస్ వేయండి, లైట్గా కొంచెం కలర్ కోసము అంతే.
ఫ్రైడ్ రైస్ ఫ్లేవర్ వస్తుంది కదా, అందుకని సోయా సాస్ వేయమన్నాను. సోయా సాస్ కూడా వేసేసి బాగా ఒక 5 మినిట్స్ వరకు కూడా ఫ్రై అవ్వనివ్వాలండి. ఈ రైస్లో ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి, పిల్లలకి చేసి పెట్టండి. రైస్ని దించిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసి చక్కగా డెకరేట్ చేయండి వాళ్ళకి నచ్చిన విధంగా లంచ్ బాక్సెస్లోకి. స్ప్రింగ్ ఆనియన్స్ లేకపోతే కొత్తిమీర వేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like and subscribe friends. Bye bye.